అందరికీ నమస్కారం అన్న. ఇలా మన పొలంలో మొలకలుపుతున్నాము. చాలా మంది అడుగుతున్నారు ఏం సీడ్ వేస్తున్నారు అన్న, జర ఎప్పురి ఏం సీడ్ అలుకుతున్నారని. అయితే సీడ్ వచ్చేసి ఎస్ఎల్ఎస్ వెయ్యి పదులు అలుకుతున్నాం అన్న. దొడ్డోట్లు వచ్చేసి ఒక రెండు బస్తాలు తెచ్చిన ముప్పై కేజీలు అయ్యి, ట్వంటీ కేజీది ఒకటి బీపీటీ అదిగిన ఎస్ఎల్ఎస్ శ్రీలక్ష్మి శ్రీనివాస సీడ్స్ అనేటివి తీసుకొచ్చి చల్లుతున్నా. ముందుగా మొలకలుపుతానికి ముందుగా నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానా, ప్రతిసారి ఇట్లా మేము దేవుణ్ణి పెట్టుకొని పంట మంచిగా వండాలి దేవుడు అని మంచిగా మొక్కుకుంటా మేము ఇట్లా అలుకుడు చేసుకుంటాం. అయితే ఈ మడి పొద్దుగాల పొద్దుగాల ట్రాక్టర్ తోటి మూడు సార్లు కొట్టినా, మూడు సార్లు కొట్టిన తర్వాత ఎడ్లతోటి గొర్రు తోలి కొంచెం పేరుకున్న తర్వాత ఇప్పుడు మొలక అలుకుతున్నా. మిరిగిన చేసుకుంటే ఇట్లనే చేసుకోరి. పొద్దుగాల పొద్దుగాల ట్రాక్టర్ తోటి దున్ని ఎడ్లతోటి గొర్రు కొట్టినాక మినిమం ఒక రెండు నుంచి ఒక మూడు గంటలు మొత్తం ఆ వండ అనేది కింది వేరుకోవాలి. కింది వేరు పేరుకున్న తర్వాత మనం అలుక్కుంటే వండులో పడకుండా నారు మంచిగా నీట్గా మొలుస్తుంది. ఇట్లా మొలకలికిన తర్వాత ఒక రెండు మూడు రోజులు కొంగలు ఆలకుండా చూసుకోరేనా, ఎందుకంటే కొంగలు మొత్తం ఈ మొలకను దొక్కుతాయి కాబట్టి వండ్లకు దివాడిపోయి నారంతా పలసగా అవుతుంది. ఏమైనా బెదురులు తెల్లటి కానీ ఏమైనా బెదురులు కట్టుకుంటే కొంగలు ఆలకుండా దూరం వెళ్ళిపోతుంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న. మరిన్ని వీడియోలకు నన్ను ఫాలో అవ్వండి. Thank you for watching.
కోరమాండల్ వారి గోదావరి కార్బన్ ప్లస్. రైతన్నలారా, ధాన్యపు పంటలు, పండ్ల తోటలు, కూరగాయలు, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, ప్రత్తి, మిరప మరియు తోట పంటలకు వాడండి కోరమాండల్ వారి గోదావరి కార్బన్ ప్లస్. గోదావరి కార్బన్ ప్లస్ భూమికి బలం, రైతుకు వరం. గోదావరి కార్బన్ ప్లస్ వల్ల లాభాలు అనేకం. సేంద్రియ కర్బనాన్ని అందించి నేల సారాన్ని పెంచుతుంది. నేలలో తేమ శాతాన్ని పెంచి సూక్ష్మజీవుల అభివృద్ధికి తోడ్పడుతుంది. ఎరువుల వినియోగ సామర్థ్యాన్ని పెంచుతుంది. నేల ఆరోగ్యాన్ని పెంచి నాణ్యమైన అధిక దిగుబడులను ఇస్తుంది. కోరమాండల్ వారి గోదావరి కార్బన్ ప్లస్ వాడవలసిన మోతాదు: వ్యవసాయ పంటలలో ఎకరానికి రెండు వందల నుండి మూడు వందల కేజీల వరకు, పండ్ల తోటలకు మరియు తోట పంటలలో చెట్టుకి నాలుగు నుండి ఆరు కేజీల వరకు వాడవలెను. కోరమాండల్ వారి గోదావరి కార్బన్ ప్లస్ వాడవలసిన సమయం: భూమిని సిద్ధం చేసే సమయంలో, విత్తు సమయంలో లేదా పంట నాటే సమయంలో Godavari carbon plus. Godavari carbon plus ఇది కోరమాండల్ వారి ఉత్పాదన.